ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు అద్భుతమైన బహుమతి ఇవ్వడానికి ఓ అభిమాని పూనుకున్నాడు. అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన సిరిసిల్ల నేతన్న వెల్ది హరిప్రసాద్కు ఆ అవకాశాన్ని కల్పించాడు. దేశ ప్రధాని నరేంద్ర మోదీతో పాటు పలువురు ప్రముఖులకు తమ వద్ద రూపుదిద్దుకున్న మరమగ్గాలను వినూత్నంగా నేసి వెల్ది హరిప్రసాద్ వారి మన్ననలు పొందాడు. ఈ క్రమంలో విదేశాల్లో ఉన్న పవన్ కళ్యాణ్ అభిమాని ఐదు లక్షల విలువ చేసే ఆర్డర్లు హరిప్రసాద్కు ఇచ్చాడు. డ్రెస్పై జనసేన లోగో వచ్చే విధంగా డిజైన్ చేసి సిద్ధం చేయాలని కోరినట్టు తెలిపాడు. ఇరవై ఐదు రోజుల పాటు హరిప్రసాద్ దంపతులు శ్రమించి తయారు చేసిన ఈ క్లాత్ను అభిమానికి పంపించే పనిలో నిమగ్నమయ్యారు.
చేనేతలో గతంలో నేను అగ్గిపేటలో ఇమిడే చీర, దబ్బనంలో దూరే చీర, అంతేకాకుండా బుల్లి మరమగ్గాలు ఎన్నో తయారు చేసి ఇక్కడ నుండి ఢిల్లీ దాకా కూడా జ్ఞాపికలుగా అందించడం జరిగింది. అందులో చిరంజీవి గారికి, బాలకృష్ణ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇలా జ్ఞాపికలు ఎన్నో తయారు చేసినాను. జీ ట్వంటీ లోగో కూడా తయారు చేసి దేశ ప్రధాని మన్ననలను కూడా మన్ కీ బాత్లో పొందినాను. దాంతోపాటు మొన్న కూడా నరేంద్ర మోడీ గారి మూడోసారి ప్రమాణ స్వీకారాన్ని కూడా సామాన్య మా నేత కార్మికుల తరఫున నన్ను ఆహ్వానించడం నిజంగా చాలా సంతోషం. అదే కళా స్ఫూర్తితోని అమెరికాకు చెందిన పవన్ కళ్యాణ్ అభిమాని నాకు డ్రెస్సులు నేయమని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఐదు లక్షల ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా చేనేత మగ్గంపై నేయాలని చెప్పడంతో జనసేన లోగో డిజైన్ కొరకు కావాల్సిన జకార్డ్ను అమర్చుకొని నేయడం జరిగింది. ఇందులో వార్పు వంద కౌంటు మరియు వెఫ్ట్ హండ్రెడ్లీ ఉపయోగించి భార్యాభర్తలం ఇద్దరం కలిసి దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు శ్రమించి నేసాము.